అంగన్వాడీ కార్యకర్తల న్యాయపరమైన సమస్యలు పరిష్కరించాలని సిఐటియు ఆధ్వర్యంలో 24 రోజుల నుంచి నిరవధిక సమ్మె కొనసాగుతుంది. సమ్మెలో భాగంగా కడప జిల్లా బద్వేలులో ఐసిడిఎస్ కార్యాలయం ఎదుట బైఠాయించి అంగన్వాడీల నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం తమకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, సమ్మె విరమించుకోకుంటే మిమ్మల్ని తీసేస్తామంటూ బెదిరించడం దారుణమని, సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి నమ్మించి మోసం చేశారన్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం 26,000 రూపాయలు జీతాలు పెంచి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాడ్యుటీని అమలు చేయాలన్నారు.
అందరికీ నమస్కారము. మాది కడప జిల్లా బద్వేల్ ప్రాజెక్టు. నా పేరు రత్న. గత 24 రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నాము. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని బెదిరిస్తున్నారు, మీ ఉద్యోగాలు తీసేస్తామంటున్నారు. అది ఎంతవరకు న్యాయమని మేము ప్రశ్నిస్తున్నాము. మాకు జీతాలు పెంచకపోక మమ్మల్ని తీసేస్తామనడం న్యాయం కాదని ఈ గవర్నమెంట్ గురించి మేము చెప్తున్నాము. దయచేసి ఇప్పటికైనా మమ్మల్ని చర్చలు పిలిపించి మాకు జీతాలు పెంచాలని కోరుకుంటున్నాము.
వైఎస్ఆర్ జిల్లా బద్వేలు ప్రాజెక్టు నుంచి మాట్లాడుతున్నాము. ఈ రోజుకి 24 రోజులు అవుతున్నా కూడా సమ్మె మమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వము పట్టించుకోవడం లేదు, మొండిగా వ్యవహరిస్తూ ఉండాది. మేము ఏదైనా అడుగుతూ ఉంటే మీ ఉద్యోగాలు తీసేస్తాం, ఎవరినొకరిని పెడతామని బెదిరిస్తూ ఉండాది. ఇది ఎంతవరకైనా న్యాయం కాదని మేము అడుగుతున్నాము. మేమేం గొంతెమ్మ కోరికలేం కోరడం లేదు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము గ్రాడ్యుటీ ఇవ్వాలి, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లకు చేయాలని ఈ మా ముఖ్యమైన డిమాండ్స్ ఈ మూడు మాత్రమే. మేము అంతకు మించి ఎక్కువేమీ మేము అడగడం లేదు. మీరు ఆ రోజు ఎదురు పని కల్లా కుక్కకు, నక్కకు, పిల్లికి, అక్కకు, అమ్మకు, చెల్లికి అందరికీ మాటిచ్చుకుంటూ పోయినారు. మేము ఆ మాట మీదుగా ఫస్ట్ నుంచి కుక్కకు నక్కకు చెప్పుకుంటా వచ్చారు కదా, ఒక్కొక్క బటన్ నొక్కుంటా వస్తున్నారు. మాకు కూడా మా జగనన్న లాస్ట్న బటన్ నొక్కుతాడని చెప్పి గత 4.5 సంవత్సరం నుంచి కూడా ఎదురు చూడడం సరిపోయింది. మా బటన్ నొక్కే మా దగ్గరికి వచ్చేసరికి మా బటన్ చెడిపోయిందో మాకు తెలవదు, మరి మర్చిపోయిందో మాకు తెలియదు. మా జగనన్న మర్చిపోయినాము, మాకు ఇచ్చిన అక్క చెల్లెమ్మలకు ఫ్లైన్ క్లిస్టులు ఇచ్చి మాటలు మర్చిపోయినామని చెప్పి మళ్ళీ ఒకసారి మా అన్న గుర్తు చేసుకుందాము, మాకు పాదయాత్ర సందర్భంగా మాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి గుర్తు చేసుకుందామని చెప్పి మేమందరం అంగన్వాడీ వర్కర్లు అందరము రోడ్ల మీదకి రావడం జరిగింది. మరి అలాగే మా సమస్యలు చెప్పుకుంటే ఇలా మమ్మల్ని రోడ్ల మీద నిలబెట్టి ఎన్నో విధాలుగా మమ్మల్ని సంతోషం లేకుండా ఇలా చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం కాదు. మాకు ఇప్పటికైనా కానీ ప్రభుత్వం ఏదో ఒకటి చర్చలు పిలిపించి మాకు మాట నిలబెట్టుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఆ రోజు ఏదైతే మాకు మాట ఇచ్చినారు జగనన్న కావాలి అని, జగనన్న కావాలి అని అన్నప్పుడు మాకు కావాలని చెప్పి మేమందరము జగనన్న కావాలని చెప్పి ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించి ఆకాశానికి అందనంత ఎత్తులో కూర్చోబెట్టినాం. మీ మాట కూడా మాకు మా మాట మీద నిలబెట్టుకోవాలని చెప్పి మేము అంగన్వాడీ వర్కర్లం అందరం అడగదలుచుకుంటున్నాము. ఇలాగే మేము చెప్పినేటివి చెవులలో దూదులు పెట్టుకొని కండ్లకు గంతులు కట్టుకొని మాకేమి వినపడలేదు కనపడలేదు అన్నట్టుగా ఉంటే మాకు ఉన్న దగ్గరలో సమయం వస్తుంది. మమ్మల్ని అడిగేటప్పుడు మేము కూడా చెప్తాం, మాకున్న సమయం వస్తుంది, మేము కూడా బటన్ నొక్కుతాము, మేము కూడా ఆకాశం మీద నుంచి కిందికి నేలకు ఎలా దించాలనో మాకు కూడా తెలుస్తుంది. AP Anganwadi workers and helpers union మాకు న్యాయము, మీరిచ్చిన మాట.